మన ఫ్యామిలీ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారబ్బా? నేనైతే చాలా సంతోషంగా జరుపుకున్నాను. అది చిన్న వీడియో పెడతాను, చూసి మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. పండగ అంటే అందరికీ సంతోషంగానే ఉంటుంది, కానీ నాకు ఆ సంతోషం అనిపించలేదు. పండగ దగ్గరకు వస్తుంది, కానీ బంగారేమో రానంటుంది. బంగారు అంటే పెద్ద పాప అండి. పెద్ద పాప పేరు ఆకాంక్ష, ముద్దుగా పిలుచుకునేది బంగారి. చిన్న పాప పేరు కాంక్షిత, ముద్దుగా పిలుచుకునేది పండు అని. అయితే బంగారికి రెండే రోజులు సెలవు ఉండటం వల్ల రానంది. నాకేంటంటే
పండుగకి ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటే బాగుండని మా
ఆలోచన. బంగారేమో ఇచ్చిందే రెండు రోజులు సెలవులు, ఒక నైట్ రావడం ఒక నైట్ పోవటం, ఈ రావటం పోవటంలోనే నాకు అలసట వచ్చేస్తుంది, నేను రాను అంది.
శనివారం
ఎనిమిది గంటల వరకు కూడా రానని అనుకుంది, కానీ ఎనిమిది గంటల తర్వాత కాలేజీ నుంచి మెసేజ్ వచ్చిందంట, మంగళవారం కూడా సెలవు ఉందని. ఇక నేను పదే పదే అడుగుతున్నాను, మన మమ్మీని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనుకొని టికెట్లు బుక్ చేసుకుందామంటే మరి పండగ కదా, అప్పటికి ఖాళీగా ఏమీ లేవంట. సర్లే బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ బస్సులు ఏమైనా ఖాళీగా ఉంటే వెళ్దాం, లేకపోతే లేదని బస్ స్టాండ్కి వచ్చిందంట. బస్ స్టాండ్కి వస్తే ఒక బస్సు ఖాళీగా ఉందంట, వచ్చేసింది. ఇక నాకైతే హ్యాపీ అనమాట. పండగకి పిల్లలు ఉంటే చాలా సంతోషం అనిపించింది. నిజం చెప్పాలంటే పండగనే కాదండి, మా నాన్న ఒకప్పుడు అనేవాడు, మేము పండగకి వెళ్ళకోకుండా ఎప్పుడన్నా వెళ్తే తెలిసిన వాళ్ళు అడిగేవాళ్ళు, ఏంటి పిల్లలకు పండగ రాలేదు ఈరోజు వచ్చారంటే, మా నాన్న అనేవాడు, మా పిల్లలు మా ఇంటికి ఎప్పుడు వస్తే మాకు అదే పండగ అనేవాడు. ఇప్పుడు మాకు అంతే అనిపిస్తుంది, ఎవరికైనా అంతే అనిపిస్తుంది. పండగ అంటే మనకు ప్రత్యేకంగా కాదు, పిల్లలు మన పిల్లలు మన అనుకున్న వాళ్ళు మన ఇంట్లో ఉంటే అదే పండగ కదా. అందుకే పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి చాలా హ్యాపీ. ఇకపోతే పండక్కి పనులన్నీ పిల్లలే చేశారండి. బంగారు అయితే పాలు పొంగిచ్చింది, పరమాన్నం చేసింది, ఇక పులిహోర చేసింది, అన్నం వండి పులిహోర చేసింది, ప్రసాదాలన్నీ తను చేసింది. ఒక్క ఉగాది పచ్చడి మాత్రం నేను చేశానండి. అంటే పిల్లలే ఎక్కువ చేశారనమాట. ఉగాది పచ్చడి నేను చేశాను. మీతో ఒక మాట అన్నాను కదా, కారం వేస్తారా ఉగాది పచ్చడిలో? నేనైతే ఎప్పటి నుంచో మిరియాల పొడే వేస్తున్నానని వీడియో పెడితే చాలామంది మన వాళ్ళు కారం వేస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు నేను మిరియాల పొడి వేస్తున్నాను. అంటే మిరియాల పొడి ఆరోగ్యానికి కూడా మంచిది కదా, అలా అనుకొని నేను వేస్తున్నాను. మరోసారి అంటే వచ్చే సంవత్సరం నేను కూడా కారం వేసే ఉగాది పచ్చడి చేస్తాను. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినరు, కానీ మా వారికి కానీ పిల్లలు కానీ ఉగాది పచ్చడి అంటే భలే ఇష్టం అండి. ఉగాది పచ్చడి కొద్ది కొద్ది తినటం కాదు, గ్లాసుల్లో పోసుకొని తాగేస్తారనమాట, అంత ఇష్టంగా తింటారు. ఒక ఉగాది పచ్చడి చేసాం, ప్రసాదాలు అయినాయి. పూజ కూడా పిల్లలే చేశారంటే దీపారాధన చేయటం, పూలు అలంకరించడం అన్నీ పిల్లలే చేశారు. మేము ప్రసాదం పెట్టి దండం పెట్టుకున్నాం అంతే. ఇక దేవుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య గారికి, మామయ్య గారికి, బావగారికి కూడా ప్రసాదాలు పెట్టి బట్టలు పెట్టాం. వాళ్ళ గురించి చెప్దాం అనుకుంటున్నాను. కానీ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక్క నిమిషంలో రెండు నిమిషాల్లో అసలు అది కుదరనే కుదరదు. వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే మా వారు మా బావగారు బాగా కష్టపడేవాళ్ళు. అప్పట్లో మోటార్ ఫీల్డ్ అంటే చాలా ఎక్కువ ఉండేది. అలాగే రెండు ట్రాక్టర్లు ఉండేవి, దుక్కులు దున్నేవాళ్ళు, మామిడి తోటలకు మందులు కొట్టేవాళ్ళు, అస్సలు ఖాళీ ఉండేది కాదు. అంటే బాగా కష్టపడి డబ్బు బాగా సంపాదించేవాళ్ళు. కానీ వీళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువ చేస్తారు. మామయ్య గారు అలా కదండి, వీళ్ళు సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఆదా చేసేవాళ్ళు.
కష్టపడితే సరిపోదు కదండి, కష్టపడి సంపాదించిన రూపాయిని కూడా జాగ్రత్త చేసుకోవాలి కదా. ఆ జాగ్రత్త మామయ్య గారు చేసేవాళ్ళు. అలా చేయటం వల్లే కొంత భూమి కొనుక్కున్నాము, ఇప్పుడు ఇలా ఇల్లు కట్టుకున్నాము. ఇక మామయ్య గారు వల్ల, మా వారు బావగారు కష్టం వల్ల అని నేను అనుకుంటాను. అలాగే అత్తయ్య గారు ఉన్నంతకాలం కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండేది. అంటే ఇప్పుడు డబ్బు కోసం కష్టపడుతున్నామని కాదు, ఇప్పుడు పర్లేదు. కాకపోతే అప్పట్లో అత్తయ్య గారు ఉన్నప్పుడు ఇంకా బాగుండేది. నేను అనుకుంటాను లక్ష్మి అంతా అత్తయ్య గారితోనే పోయిందేమో అని నేను అనుకుంటాను. వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అని నేను అనుకుంటున్నాను. మరోసారి సందర్భం వచ్చినప్పుడు చెప్తాను వాళ్ళ గురించి. ఇంకా
పూజ అయిపోయిన తర్వాత టిఫిన్లు చేసి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. పండగ అంటే పుట్టింటికి వెళ్తాం కదా, కుదిరితే
ఒక్కో టైంలో కుదరదులేండి. ఇక బండి మీద నలుగురం ఒకసారి వెళ్ళలేము కాబట్టి పిల్లల్ని ఇద్దరిని ముందే అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపి నా కోసం వచ్చారు.
మేమిద్దరం కూడా బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో దారిలో అక్క కనిపించింది. అక్కను కూడా తీసుకొని గుట్టపాడు వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెరుకు ఉంటుంది కదా, చెరుకు దగ్గర ఫోటోలు దిగటం అంటే భలే ఇష్టం అండి. ఇలా ఫోటోలు దిగాము. ఎలా ఉన్నాయి వీడియో, ఎలా ఉంది? ఇదండి ఉగాది పండుగ.
చిన్న వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.